చలో ఢిల్లీ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి ఢిల్లీకి చేరుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను మరియు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథి మాజన నేత భగవంత్ మధ్యకృష్ణన్న గారు ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నారు కావున ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా న్యాయం కోసం ధర్మం కోసం ఎవరైతే ఈ యొక్క దళితుల మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అత్యాచారాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఖండిస్తూ న్యాయం కోసం ఎవరైతే వస్తారో వారందరూ కూడా తీర్పు ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని మనందరం కూడా అరికట్టాలి అని అంటే కింద స్థాయి నుండి ఈరోజు ఢిల్లీలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని మనందరం కూడా జయప్రదం చేయాలి కింద స్థాయి నుంచి సుప్రీంకోర్టు వరకు ఎదిగినటువంటి మరి దళితులు అనేసి మరి అగ్రవర్ణాలు ఉన్నటువంటి వారు మరి ఎక్కడికక్కడ అడ్డుకొని ఎక్కడ అవసరం అయితే అక్కడ ప్రతి ఒక్కరిని కూడా తప్పుకుంటూ మరి ప్రతి చోట కూడా అడ్డుకొని వాళ్ళని పైకి ఎదగదీపోకుండా ఉన్నటువంటి పరిస్థితి మరి దీనిని ఎవరైతే న్యాయం కోసం మరి అన్యాయం జరిగిన చోట అన్యాయం జరిగిన చోట న్యాయం కోసం ఎవరైతే సరే ఎంతటి వారైనా సరే మరి ఈ యొక్క కార్యక్రమాలు పాదని మీ అందరూ కూడా తీర్పుదివ్వడం జరుగుతుంది మరి ముఖ్యంగా మన దళితులైనటువంటి వారి మీద ప్రతి ఒక్క చోట ఏదో ఒక రోజు ప్రతిరోజు ఏదో ఒక చోట మరి వాళ్ళ మీద దాడులు అత్యాచార సిన అవసరం మనందరికీ ఉంది కావున మంద గారి నాయకత్వంలో మనమందరం కూడా ఢిల్లీ చేరుకొని మరి అలా దళిత చలో ఢిల్లీ పిలుపునివ్వడం జరుగుతుంది దీనిలో మీ అంతు మీరందరూ కూడా మరి పార్టిసిపేట్ చేసి మీ అందరూ కూడా ఢిల్లీకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్ జై మంజున జై మంద కృష్ణ